నమస్కారం. పంతొమ్మిది వందల తొంభై ఆరులో రాయల చెరువు రోడ్లో ఉన్న నాగాలమ్మ టెంపుల్ అక్కడ రోడ్డు వైండింగ్లో అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ రాయల్ నగర్లో తెలుగు గంగ ట్యాంకు పక్కన, సాయిబాబా గుడి పక్కన ఇక్కడ కూడా కేటాయించిన స్థలంలో ఇక్కడ విగ్రహాలు పెట్టి మా నాయన పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాడు. మా నాయన తర్వాత మా చెల్లెలు కుమారి ఈమె బోర్డు చైర్మన్గా ఉండి కార్యక్రమాలు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. రెండు వేల ఆరులో ఇక్కడ టెంపుల్ రినోవేషన్ చేశాము. రెండు వేల ఆరు నుంచి రెండు వేల ఇరవై నాలుగులో పూర్తయింది. ఆ తర్వాత నరేష్ రెడ్డి అనే వ్యక్తి సహాయం చేశాడు, కానీ ఈ గుడి నాది అని మమ్మల్ని వెలివేసే ప్రయత్నం చేస్తున్నాడు. దీనిపైన మేము కోర్టులో కేసు వేశాము. కోర్టు కోర్టు ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారము అతను ఇక్కడ టెంపుల్లో ప్రవేశించేయడానికి ఇది ఇది లేదు. కాబట్టి ఈ రోజు నుంచి అతను కానీ అతనికి సంబంధించిన వ్యక్తులు కానీ ఈ గుళ్ళోకి రావడానికి కోర్టు అనుమతి లేదు. నమస్కారం.
సంవత్సరాలకు ముందుగా రాయలచెరువు గేట్ ముందర ఉండగా అక్కడ చేసుకుంటూ ఉండగా వీరికి ఇక్కడ తుడావారు ఇక్కడ జాగా కల్పించడం వల్ల వీరు మీ పేరేం కుమారి అనే వాళ్ళ ఫాదరు వాళ్ళు ఇక్కడ ఈ జాగాలో వాళ్ళు ఇక్కడ విగ్రహాలు తెచ్చిపెట్టుకొని అప్పటి నుంచి కూడా ఈ గుడిని డెవలప్ చేసుకుంటూ ఇప్పటి వరకు కూడా వాళ్ళ ఆధీనంలో ఉంచుకుంటూ వాళ్ళే ఈ గుడికి సర్వం చూస్తూ అనుభవిస్తున్నారు. ఈ మధ్య కాలంలో కొందరు వచ్చి ఈ గుడికి మీకు సంబంధం లేదని వీళ్ళని బయటికి గెట్టేసే పరిస్థితులు ఏర్పడుతున్నాయనేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళు కూడా వాళ్ళు ఈ విధంగా దౌర్జన్యం చేస్తున్నారని వీళ్ళు కోర్టుకు వెళ్ళి వీళ్ళు ఇంజక్షన్ ఆర్డర్ కూడా టెంపరవరీ ఇంజక్షన్ ఆర్డర్ కూడా వీళ్ళకి ఇప్పుడు మంజూరయ్యి ఉన్నది. మంజూరైనా కానీ వాళ్ళ యొక్క దౌర్జన్యాలు చేస్తూ వీళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తున్నారనేసి మా దృష్టికి వచ్చింది. కాబట్టి ఇంజక్షన్ ఆర్డర్ ఉంటే ఎవరు కూడా ప్రవేశించడానికి లేదు. అటువంటి అప్పుడు కూడా ఇతరులు ఎవరైనా కానీ ఇక్కడ ప్రవేశించినప్పుడు చట్టరీత్యా వారి మీద చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పోలీసులు వారు కూడా వెంటనే దీని మీద చర్యలు తీసుకొని వీరికి వీరికి అండగా ఉండాలని మేము మా యొక్క జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మేము కూడా మా జనసేన పార్టీ తరఫున ఎవరికైనా ఎవరైతే న్యాయస్తులు ఉన్నారో వాళ్ళకి సపోర్ట్ చేయడానికి మేము సిద్ధంగా ఉంటాం. వారు ఎవరైనా వచ్చినా కానీ మాకు తెలియజేస్తే మేము వెంటనే వచ్చి కూడా వీళ్ళకి అండగా నిలబడడానికి మేము సిద్ధంగా ఉంటాం. ఎందుకంటే అనేక సంవత్సరాలుగా ఈ యొక్క టెంపుల్ని వీరు అనుభవిస్తూ ఉంటే ఇతరులు ప్రవేశించి, ఎందుకంటే ఈ టెంపుల్ని కూడా వదలడం లేదు జనాలు. ఎందుకంటే ఈ టెంపుల్లో వచ్చే ఉండిలో డబ్బుల్ని కాజేసుకో చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటి కార్యక్రమాలన్నీ మానుకోకపోతే రాబోయే రోజుల్లో ఇటువంటి కార్యక్రమాలన్నీ జరిగితే మేము ఒప్పుకోం. ఎవరు దీని వెనకన ఎవరున్నా కానీ మేము ఒప్పుకునే పరిస్థితి లేదు. అవసరమైతే మా ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుని వెళ్ళి వీరికి న్యాయం చేసే విధంగా మేము వీరికి అండగా ఉంటామని కూడా మా జనసేన పార్టీ తరఫున మేము వీళ్ళకి హామీ ఇస్తున్నాం. అదేవిధంగా ఉమ్మడి ప్రభుత్వంలో ఉన్నటువంటి మిగిలిన నాయకులు కూడా కలుపుకొని కూడా వీళ్ళకి సపోర్ట్ చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా పోలీసులు కూడా ఎస్పీ గారు కూడా ఈ వీరి వీరు ఇచ్చేటువంటి కంప్లైంట్ మీద చర్యలు తీసుకొని వారి మీద బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అండగా ఉండాలని మేము ఎస్పీ గారికి కానీ అదేవిధంగా ఈ ఏరియా సిఐ కానీ వాళ్ళందరూ కూడా తెలియజేస్తున్నాం.